హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మరిగినట్టు వినాయక చవితి అయిపోయిన తర్వాత, వినాయక నిమజ్జనం కూడా అయిపోయిన తర్వాత నేను వినాయక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి గాజువాక లంక గ్రౌండ్లో లక్ష చీరలతో అయితే వినాయకుడిని అయితే పెట్టారండి. మేము కూడా రేపు నిమజ్జనం అనగా ఈ రోజు నైట్ అయితే మేము దర్శనానికి అయితే వెళ్ళాము. ఇది చాలా తక్కువ మంది అయితే ఉన్నారు జనాలు. మాకు కూడా వన్ డే ముందు తెలిసిందండి నిమజ్జనం త్వరగా చేసేస్తున్నారని చెప్పేసి. మామూలుగా అయితే 21 డేస్ అయితే ఉంచుతారు, గ్రహణం అని చెప్పేసి ముందుగానే నిమజ్జనం అయితే చేశారు. ఈ వీడియో మీరు లాస్ట్ దాకా అయితే చూడండి, ఎందుకంటే నేను కూడా వినాయకుడి దగ్గర చీర అయితే తీసుకొచ్చుకున్నాను. అది కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తాను. మేము వెళ్ళింది కూడా ఒకరోజు ముందు వెళ్ళామని చెప్పాం కదండి. మా పాపకి అయితే డాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది ఇక్కడ సెప్టెంబర్ 13వ తారీఖు వచ్చేసరికి. మాకు 1 వీక్ ముందు సార్ మెసేజ్ చేసి చెప్పారంటే నిమజ్జనానికి వన్ డే ముందు అయితే మెసేజ్ చేశారు, ఇలా నిమజ్జనం అయితే చేస్తున్నారు, ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అని చెప్పేసి. సరే అని చెప్పేసి మేము కూడా ఇంకా వన్ డే ముందు రోజు వెళ్ళి ఇలా దర్శనం అయితే చేసుకున్నాం. బయటకు వచ్చిన తర్వాత శివలింగ ఆకారంలో లడ్డు అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ లడ్డు కూడా ఒక లైన్ అయితే తీసేసి ప్రసాదం కింద అయితే ఇస్తున్నారు. 20 రూపీస్ పెట్టి ఛార్జ్ చేస్తున్నారు ఇక్కడ లడ్డూని కూడా. తర్వాత లడ్డు కూడా తీసుకొని మేము ఇంకెలా బయటకు వస్తే ఒక్క స్టాల్ కూడా లేదండి, మొత్తం కూడా క్లోజ్ చేసి ఉన్నాయి, మొత్తం ఖాళీ చేశారు. మొత్తం 1, 2 ముందుకున్నాయి, అది కూడా చెప్పులు, చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి ముందుకైతే ఉన్నాయి 2 స్టాల్స్. బయట లైటింగ్ కానీ ఏమీ లేవు, మొత్తం కూడా చీకటిగా అయితే ఉంది. వినాయకుడు కట్టిన శారీ తీసుకోవడానికి అయితే మనం 516 రూపాయలు అయితే ఇక్కడ మనం చెల్లించాలండి. 516 రూపాయల మనకి వచ్చేసరికి పసుపు, కుంకుమ, అలాగే ప్రసాదం కింద ఒక లడ్డు, ఒక చిన్న ఫోటో, రుద్రాక్ష అయితే ఇస్తారు. అది నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నిమజ్జనం అయిపోయిన తర్వాత 2 డేస్ తర్వాత అయితే మనకి వాళ్ళు కాల్ చేస్తారు, మనకి ఒక చిన్న టోకెన్ అయితే ఇస్తారు. కాల్ చేసినప్పుడు ఆ టోకెన్ తీసుకెళ్తే మనకి ఇలాగా ఒక చీర ఇవన్నీ కూడా దీంట్లో పెట్టి అయితే ఇస్తారు. నాకు వచ్చేసరికి ఇక్కడ లావెండర్ కలర్ శారీ అయితే వచ్చింది. ఈ శారీ వచ్చి కూడా 2 డేస్ అయితే అవుతుంది. నేను ఇంక ఈ రోజు అయితే రెండు కూడా కలిపి అయితే ఈ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను శారీ అను, అలాగే మేము వినాయకుడిని చూడడానికి వెళ్ళిన వీడియో కూడా రెండు కూడా ఈ వీడియోలో అయితే కలిపి నేను పోస్ట్ చేస్తున్నాను. శారీ వచ్చేసరికి బాగానే ఉంది. మేమైతే శారీ తీసుకోవాలని అయితే వెళ్ళలేదు, ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే తెలిసింది ఇలా టోకెన్ తీసుకుంటే శారీ అయితే ఇస్తారని చెప్పేసి. ఇంకా నిక్కీ అక్కడే ఉంది, ఎగ్జిబిషన్ మొత్తం కూడా క్లోజ్ చేశారు కదా, ఆడట్లేదు కదా, ఆ అమౌంట్తో శారీ అయితే తీసుకుందామా అని చెప్పింది. సరే అని చెప్పేసి వెళ్తే అక్కడ 516 రూపాయలు అయితే మనతో కట్టించుకొని శారీ, రుద్రాక్ష, ప్రసాదం, చిన్న ఫోటో అయితే ఇచ్చారండి. నాకు వచ్చిన శారీ అయితే ఇది పర్లేదు, బాగానే ఉంది చీర అయితే. బోర్డర్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది, కింద చిన్న పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో రుద్రాక్ష కూడా ఇచ్చారు. రుద్రాక్ష వచ్చేసరికి మెల్లో వేసుకోవచ్చో లేదైతే మాకైతే ఐడియా అయితే లేదు. ఇక్కడ వచ్చేసరికి నేను మీకు ఫోటో అయితే చూపిస్తున్నాను. ఫోటో ఫ్రేమ్ ఇస్తారని చెప్పారు కానీ నేను పెద్ద ఫోటో అయితే ఇస్తారని చెప్పా అనుకున్నాను, కానీ బాగా చిన్న ఫోటో అయితే ఇచ్చారండి ఇది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి పసుపు, కుంకుమ, అలాగే ఒక చిన్న రుద్రాక్ష. ఈ రుద్రాక్ష నిక్కి మెల్ల అయితే వేసుకుంటాను అంటుంది, మరి మెల్ల వేసుకోవచ్చో లేదో నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, వేసుకోవచ్చో లేదా అని చెప్పి. దీనికి హోల్ కూడా ఉంది, మనకి లోపలికి థ్రెడ్ దూర్ చేసి మెల్ల అయితే వేసుకోవచ్చు. వేసుకోవచ్చా లేదని చెప్పేసి మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ అలాగే ఇంకా అక్షంతలు కూడా అయితే ఇచ్చారు, ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం వచ్చేసరికి ఆ రోజే పిల్లలు అయితే తినేశారండి. ఇంతే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఇప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.